మన ప్రియతమ నాయకుడు తూముకుంట నర్సారెడ్డి అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా కౌన్సిలర్ వైస్ చైర్మన్ గారి కౌన్సిలర్స్, మన మున్సిపల్ పట్టణ ప్రజలందరికీ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలు పెద్ద ఎత్తున మన ప్రియతమ నాయకుడి నర్సారెడ్డి అన్నగారి జన్మదినం అత్యంత వైభవంగా జరుపుకోవడం జరిగింది. అలాగే మన తన ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో మంచి సలహాలు సూచనలతో మమ్మల్ని ముందు నడిపించిన నర్సన్న గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మున్సిపల్ లెవెల్లో మేము తగ్గ కార్యక్రమాలు నిర్వహించుటకు ముఖ్య కారణం మన నర్సన్న గారిని మరీ మరీ గుర్తు చేసుకుంటూ ఇక్కడ మరి పేద ప్రజలకు కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరూ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయగలరని తూప్రాన్ పట్టణ ప్రజలకు, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు. మున్సిపల్ చైర్మన్ మామిళ్ళ జ్యోతి కృష్ణ.
జై కాంగ్రెస్.
ఈరోజు తూప్రాన్ మున్సిపల్ పరిధిలో మన గజ్వేల్ టైగర్ నరసన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ మరి మున్సిపల్ చైర్మన్ మామిళ్ళ జ్యోతి కృష్ణ ఆధ్వర్యంలో మరి నా తోటి పాలకవర్గ సభ్యులు, మన సీనియర్ నాయకులు మహేందర్ అన్న గారు, మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి ఒక్కరూ పేరు పేరున అందరి తరఫున మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంటే తూప్రాన్ మున్సిపల్ నాయకులు, మండల నాయకులు అందరి ఆధ్వర్యంలో మరి ఇంత పెద్ద ఎత్తున చేసుకోవడం మా అందరి అదృష్టం. మరి తూప్రాన్కు పట్టిన దరిద్రాన్ని తొలగించడానికి మన నరసన్ననే కంకణం కట్టుకొని మరి ఆయన సాయంతో మరి తూప్రాన్కు మంచి రోజులు తేవడానికి ఆయన ఎంతో కృషి చేసి మరి క్యాంపులో కూడా 62 రోజులు ఉండి తూప్రాన్ పట్టిన శనిని తొలగించడానికి మరి ఆయన ఎంతో కష్టపడ్డాడు. మా అందరికి కూడా సహకరించి మరి తూప్రాన్ ప్రజల కోసము ఆయన కూడా నిద్రాహారాలు మాని మరి తూప్రాన్ మంచి రోజులు తీసుకురావాలని కష్టపడేందుకు మరి మొట్టమొదటి మరి పాలకవర్గం మారిన తర్వాత మొట్టమొదటి పుట్టినరోజు ఈరోజు మరి ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి భగవంతుడు ఆయనకు ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మాజీ శాసనసభ్యుడు, సిద్దిపేట జిల్లా డిసిసి అధ్యక్షులు గారి జన్మదిన వేడుకలు మా మున్సిపల్ చైర్మన్ పాలకవర్గం ఆధ్వర్యంలో మరియు మండల్ ఆధ్వర్యంలో నేను వారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ వారి పేరు మీద మేమందరం కలిసి అన్నదాన కార్యక్రమం, కేక్ కట్ చేయడం జరిగింది. వారి సేవలు మాకు ఎల్లవేళలా మాకు ఉపయోగపడతాయి. ఇంకా కొద్ది రోజులు కూడా కొన్నేళ్ళు ఉపయోగపడాలని మేము కోరుచు వారికి ఆయుర ఆరోగ్యాలతోని ఐశ్వర్యాలతోని నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని మేము కోరుకుంటున్నాం.
మన గజ్వేల్ మాజీ శాసనసభ్యుల జన్మదినాన్ని పురస్కరించుకొని తూప్రాన్ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో, చైర్మన్ గారి, కౌన్సిలర్ అందరి ఆధ్వర్యంలో, తూప్రాన్ గ్రామ మండల కాంగ్రెస్ కార్యకర్తల ఆధ్వర్యంలో ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నాం. ఎందుకంటే 30 సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గం కొరకు, బడుగు బలహీన వర్గాల కొరకు కూడా ఎంతో కృషి చేసిన వ్యక్తి కనుక ఆయన జన్మదినాన్ని జరుపుకోవడం కూడా మా అందరికీ సంతోషమైన విషయం. రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని కూడా ఆ భగవంతుని, ఆ లక్ష్మీనరసింహ స్వామిని ప్రార్థిస్తున్నాం.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! నాయకత్వం!
నరసన్న గారి నాయకత్వం! నరసన్న గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! నరసన్న గారి నాయకత్వం! నరసన్న గారి నాయకత్వం! నరసన్న గారి నాయకత్వం! జై కాంగ్రెస్!